కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. 14 రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం 8 రూపాయలు మాత్రమే ఆదాయం ఉంటే 6 రూపాయలు అప్పు కాబోతున్నారు. కనుక ఒకవైపు ఏళ్ళనాటి శని, రాజపూజ్యం 7, అవమానం 5 ఉంది. ఓర్పు, పట్టుదల, సహనం, సత్ప్రవర్తన, నియమ నిబద్ధత, సూర్య నమస్కారం, దానం అనేటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం వల్ల మంచి సమయం ఆసనం అవుతుంది. నవగ్రహ మూల మంత్రాలను వ్రాయడం, నవగ్రహ తులాభారంలో పాల్గొనడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు కలిగి గ్రహదోషం తొలగి ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సెన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారందరూ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, ఇనుప సామాను బిజినెస్ చేసేవారు, వారందరికీ కూడా ఓపిక అవసరమని చెప్పి గమనించాలి.